Rajadhani file cinema విడుదలకు AP high court green signal ఇచ్చింది. సెన్సార్ సర్టిఫికెట్లతో పాటు అన్ని రికార్డులు సక్రమంగానే ఉన్నాయని పేర్కొంటూ సినిమాను విడుదల చేసుకోవచ్చని పేర్కొంది. గురువారం ఈ సినిమా విడుదలపై విధించిన స్టేను ఎత్తివేసింది. దీంతో సినిమాను విడుదలకు నిర్మాతలు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఏపీ సీఎం జగన్తో పాటు ప్రభుత్వ ఇమేజ్ను దెబ్బతీసేలా ఉందని ఆరోపిస్తూ రాజధాని ఫైల్ సినిమాను విడుదలను అడ్డుకోవాలని వైసీపీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు సినిమా విడుదలపై స్టే విధించింది. సినిమాకు సంబంధించిన పూర్తి రికార్డులను అందజేయాలని నిర్మాతలను ఆదేశించింది. ఈ క్రమంలో సెన్సార్ బోర్డు సర్టిఫికేట్లు, రికార్డులను పరిశీలించిన కోర్టు అన్ని సక్రమంగానే ఉన్నాయని పేర్కొంటూ సినిమాను విడుదల చేసుకోవచ్చని అనుమతించింది. Rajadhani Files సినిమా విడుదలకు AP high court green signal ఇచ్చింది. సెన్సార్ సర్టిఫికెట్లతో పాటు అన్ని రికార్డులు సక్రమంగానే ఉన్నాయని పేర్కొంటూ సినిమాను విడుదల చేసుకోవచ్చని పేర్కొంది. గురువారం ఈ సినిమా విడుదలపై విధించిన స్టేను ఎత్తివేసింది. దీంతో సినిమాను విడుదలకు నిర్మాతలు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఏపీ సీఎం జగన్తో పాటు ప్రభుత్వ ఇమేజ్ను దెబ్బతీసేలా ఉందని ఆరోపిస్తూ రాజధాని ఫైల్స్ సినిమా విడుదలను అడ్డుకోవాలని వైసీపీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు సినిమా విడుదలపై స్టే విధించింది. సినిమాకు సంబంధించిన పూర్తి రికార్డులను అందజేయాలని నిర్మాతలను ఆదేశించింది. ఈ క్రమంలో సెన్సార్ బోర్డు సర్టిఫికేట్లు, రికార్డులను పరిశీలించిన కోర్టు అన్ని సక్రమంగానే ఉన్నాయని పేర్కొంటూ సినిమాను విడుదల చేసుకోవచ్చని అనుమతించింది. Rajadhani Files సినిమా విడుదలకు AP high court green signal ఇచ్చింది. సెన్సార్ సర్టిఫికెట్లతో పాటు అన్ని రికార్డులు సక్రమంగానే ఉన్నాయని పేర్కొంటూ సినిమాను విడుదల చేసుకోవచ్చని పేర్కొంది హైకోర్టు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
రాజధాని ఫైల్స్ కి సంబంధించినటువంటి సినిమాకి మొదటి నుంచి కూడా అడ్డంకులు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే సైలెంట్ గా షూటింగ్ అయితే జరిగింది. ఆ తర్వాత రిలీజ్ కూడా సెన్సార్ నిబంధనలు ఏవైతే ఉంటాయో, సినిమాకి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటన్నింటి కూడా అమలు చేస్తూ సినిమాకి సంబంధించినటువంటి నిర్మాణం పూర్తయింది. మరి కాసేపట్లో థియేటర్స్ లో రిలీజ్ అవుతుందనంగా కోర్టు నుంచి వచ్చినటువంటి ఆదేశాలతో సినిమాను కూడా నిలుపుదల చేసినటువంటి సిచ్యువేషన్. అయితే న్యాయస్థానం కూడా ఈ వ్యవహారాన్ని పరిశీలించింది. పూర్తిగా నిబంధనలకి అనుగుణంగా ఏదైతే చిత్ర నిర్మాణం ఏదైతే జరిగిందో ఆ నిర్మాణాన్ని సెన్సార్కి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ కూడా పరిశీలించిన తర్వాత కోర్టు ఒక నిర్ణయానికి వచ్చి Rajadhani Files సినిమాకి సంబంధించినటువంటి నిర్మాణం పూర్తిగా జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, అదేవిధంగా సెన్సార్ కి సంబంధించినటువంటి నిబంధనలకు అనుగుణంగానే ఉన్నాయన్నటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాత అటు సినిమాని ఇటు జారీ అయినటువంటి సర్టిఫికెట్స్ ని కూడా పరిశీలించిన తర్వాత న్యాయస్థానం ఆ సినిమా ప్రదర్శనకి అనుమతిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో అమరావతికి రాజధానికి సంబంధించినటువంటి రైతాంగం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Varalakshmi.
Right Harish, thank you.